Hi guys, good evening. నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు మేము పండించిన పత్తిని ఏ విధంగా మార్కెట్కు తీసుకువెళ్ళాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. అది సంచుల ద్వారానా లేకుంటే బులోరాకు తొక్కునా అనేది ఈ వీడియోలో చూపిస్తున్నా. మీరు చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గాయ్స్ చూడండి, మన ఇంటి ముందరికి బొలెరో వస్తుంది. ఆ బొలెరో ఎవరిది కాదు, మన ఊరిదే, మా అక్క కొడుకు వెంకటేష్ గానిది అది. ఆ బొలెరో ఇప్పుడు మన ఇంటి ముందరకు వస్తుంది చూడండి గాయ్స్. నీ వెనక్కి మా పెద్దమ్మ తిట్టు పెద్దమ్మ. వచ్చినా కూడా మనకు సంబంధం లేదు ఇంకా. గాయ్స్, వెంకటేష్ గారు ఏదో పని ఉందని వెళ్ళిపోయాడు. ఆ బులోరాను నేను పత్తి తొక్కడానికి వీలుగా ఉండేటట్లు మా సలమామను పెట్టమన్నాను. మా సలమామ ఆ బొలెరో ఎక్కి తొక్కడానికి వీలుగా ఉండేటట్లు పెడుతున్నాడు. గాయ్స్, మొదటగా నేను మా సలమామ ఇద్దరు కలిసి సంచులు బొలెరోలోకి వేస్తున్నాము. చూడండి గాయ్స్, ఆయన పైకి ఎక్కాడు, నేను కింద ఉండి మోస్తున్నాను బొలెరోలోకి. బొలెరోలోకి వేసిన పత్తిని మేమంతా కలిసి తొక్కుతున్నాము. నేను, మా సలమామ, రవిగాడు, అలాగే మా నాన్న, అలాగే మా సుధగాడు అందరు కలిసి బొలెరోకి వేసిన పత్తిని తొక్కుతున్నాము. మా అన్న మోస్తున్నాడు, మేమంతా బొలెరోలోకి ఎక్కి తొక్కుతున్నాము బాగా కింటాలు కింటాలు రావాలని. మా వెంకటేష్ గాడు కిందకి పడుకోకుండా దారం కడుతున్నాడు. చూడండి గాయ్స్, మేము పండించిన పత్తిని బొలెరోలోకి వేసి ఎలా తొక్కుతున్నామో.
తలస్తూనే ఉన్నాను నిన్ను పటాసిగా
వచ్చిందమ్మా వయ్యారి.
అదే కదా.
అరవే
యాడ పోసాను మన ఆయన నువ్వు పోయాలంటే ఏం కాదు ఇంకా.
నాంగ నువ్వు అంటే పోయారు పోయారు.
కాదు, నువ్వు అది పెట్టడానికి పైపు పెట్టినావు నువ్వు.
రవి చిట్టం చిన్నమ్మ నీకు ఎవటిండేది నాకే.
నాకే నాకే చిట్టక్క.
ఎవరు? అవ్వప్ప ఊరు మందే మూలన సాడు.
చిట్టమ్మ ఎవరు అనుకుంటువే?
సంజాబాద్ జిల్లా అయిపోలు.
నా బిడ్డ ఆదంలో రెండు మూడు మాటలు చూసి నేను పెళ్లి చేసుకునింది అట్లా కాదు మరి.
మా మామంటే బాగుంటే కాదా? ఆదని పోయ్యా ఎవ్వ నాన్న పులిగడ పోయా చిన్నోడా పోయింటే ఎవ్వ నా బిడ్డ నప్ప మీ అవ్వానా నేను మరి నానేగా చూసేకొచ్చింది అంటే ఒకరి నోరుగా ఎత్తలేదు ఏమో ఇంకా. ఇప్పుడు కాదా, నా పెళ్ళి కాకుండా ముందర
లే వచ్చిలే, నీ బిడ్డ నా బిడ్డాడా?
నా బిడ్డ, నా బిడ్డ, నా కొడుకు అన్నట్లు.
అంటే 6,000, 6,000 పింఛను కట్టాలా ఆయనే?
కాదా, ఇప్పుడు 7 తులాలు తెస్తే నైన్ అంటావా? రా పోదాంప, పోదాంప, బంగారం అంగడి పోదాంప, పోదాంప. నాయన అనాలిగా చూడే.
అవు ఇప్పుడు వచ్చే గొర్రె అవు ఫుల్ పైకి.
ఫుల్ పుట్టదప్ప తండ్రి కాదు వస్తుంది.
ఏం రవి, ఏమంటే రవి? ఆ?
అయ్యవ్వా, ఎంత పని చేసినా కానీ ఫుల్ ఊపుంటుంది అప్ప ఎవరికి.
ఊపా.
అప్పట్లో మా తాత నల్లని చూపిండేది.
ఎంతమంది మరి? 7 మంది, 8 మంది.
అదే కదా, ఇంకా ఇద్దరు కానీ అంటుండే ఏమంటే తాత రెస్ట్ తీసుకున్నారు నల్ల.
అరే ఇంగిద్దరు.
నన్ను ఏమనలేదవ్వా, నన్ను ఏమనలేదు నిన్ను.
మేమంతా కలిసి ఆడుతూ పాడుతూ తొక్కుతున్నాము. ఈ బొలెరో పైకొచ్చింది చూడండి గాయ్స్. సంచులతో ఉన్న పత్తిని బొలెరోలోకి వేసి తొక్కుతున్నాము. ఎలా తొక్కుతున్నామో చూడండి. చాలా కింటాలు రావాలి కదా, తొక్కితేనే వచ్చేది కాబట్టి చాలా గట్టిగా తొక్కాలి. ఎంతమంది ఉన్నాము? 6 మంది ఉన్నాం చూడండి తొక్కడానికి. ఇంతమంది తొక్కితే ఎన్ని కింటాలు వస్తుందో మీకు రేపు చెప్తా. రేపు రాబోయే వీడియోలో ఎన్ని కింటాలు వచ్చేది అనేది మీకు చూపించబోతున్నా. ఈరోజు మేము 6 మంది కలిసి ఎలా తొక్కుతున్నామో చూడండి గైస్.
నీ బిడ్డకి ఎవరు చెప్పదు నీకు? సుంకేం లేదు, పచ్చి కదా. వస్తాను, నువ్వు వస్తాను.
అండు ఇది కట్టుకుందా మరి.
సాలారవయ్యా.
ఇంకో 20 ఇవ్వండి. ఇది మమ్మల్ని అప్పుడే చెప్తా.
ఇదో.
ఏ ప్రభు అలా అని లేకుంటే మనకి ఇది బాగుండదు. ఏంటి సార్ తీసుకెళ్ళి ఇది తీసుకెళ్ళి
ఇది బాగా సైజు పెట్టుకుని ఇట్లా పెట్టి ఇంకా ఇది ఏం గిట్ వరకు అన్న ఎక్కువ లేవు కదా.
15 ఉండొచ్చు, ఇంక 14 ఉన్నాయి.
అడ ఉండాలి ఇంకా. అక్కడ రూమ్ ఉండాలి, రూమ్ ఉండదు ఆడ. అడ అంటే కదా.
ఆ రూమ్లో కానీ చూసావు లేదా?
రూమ్లో ఉన్నాయి ఇంకా.
ఇంకా దండి కదా, ఇంకా ఒక 50 ప్యాకెట్లు ఉంటుంది.
అయితే
సిగ్గు కత్తిరి నువ్వు.
వాడు
యాయమ్మ.
నెలలు ఎవరన్నా
పర్ఫాగా
కేజీ చికెన్ బీరో ఎత్తిన బీరు కేజీ చికెన్ తినాల వచ్చేదా?
సెలవా టీ సెలవా నీకు?
తన గజులు ఎత్తిన బీరు తింటున్నాడు. వస్తుంది రెండు బీర్లు అయిపోయినాయి. ఇప్పుడు కానీ రెండు ఎక్కువ ఇప్పుడు
ఏ ఊరు రవి?
వీడు లప్పోడు వీడు లేదని మనం ఇప్పుడు అనుమానం
రైట్ సార్.
తాగుతుందేమి దొంగ ఏం చెప్పాలి?
మరి అదే కదా
మరి ఏదో మదర్ బాబా వచ్చి పెట్టుకుని మనకి ఓ అంటే ఇప్పుడు దీన్ని తెచ్చిన మూడేళ్ళ ఏమేం లేదు బండి పోతాను కదా.
అవన్నీ పడవలే మాట వినపడదు. ఏదో మంచి తిక్కు మంచి నా మంచిదా నేను
గిర్ని టిప్పర్ ఎంత పడింది గిర్ని ఇది?
ఓ ఇది 13.5
14 13.5 పడేదాన్ని.
చేసాను ఎంత?
ఇంకా 18 అంత ఉంటుంది.
బాగుందా మామటి?
ఐదేనా ఇది
ఎంత?
అదొక 6 వేసాను.
అరే ఉక్క కోసుకుంటే మీరు పడకాడు ఉక్క కోసుకున్నాడు పత్తి కోసాక చూస్తాడు చూడు.
కాదా మరి అది కానీ మా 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 తమ్ముడు చేతి కాక కూర్చుని ఫ్రెండ్స్ అనేవాడు.
శాతగాక.
అదే కదా. వీడిగా మా అన్న అది ఎత్తుతున్నాడు ఫ్రెండ్స్. కింద పడిన పత్తి అంత ఎత్తుతున్నాడు ఫ్రెండ్స్.
మా పెద్దప్ప బీగుడు ఏదో పని ఉంటే మా ఊరికి వచ్చాడు. ఆ పని చూసుకొని వెళ్ళిపోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్.
మన ఆడ పని సిద్ధామంటావు ఒకసారి నిజమంటావు. మా మామ ఇప్పుడే ఊరికి పోతున్నాడు ఫ్రెండ్స్. పత్తి దొక్కాను.
అక్కడ మా వదినకు కూడా ఊరికి పోవాలని ఉంటుంది, కానీ పోలేకపోతుంది. ఎందుకంటే వాళ్ళు వేరే పని మీద వచ్చారు కాబట్టి పోలేదు. ఇంట్లో ఉన్న సంచులు తొక్కడం పూర్తయ్యాయి. అలాగే బొలెరోలో నుంచి కిందకి పడిన పత్తిని వెంకటేష్ గాడు, రవి గాడు పైకి ఎత్తిస్తున్నారు. బొలెరో పైన మా సలం మామ ఉన్నాడు. ఆ పిల్లలు ఎత్తిచ్చింది పైకి తీసుకుంటున్నాడు. అలాగే వెంకటేష్ గారు డ్రైవర్ అయినే బాగా రైతులకు సహాయం చేస్తున్నాడు. చూడండి గాయ్స్. మా తమ్ముడు రవి నిన్ననే వచ్చాడు గుంటూరు నుంచి. పత్తి సుగ్గికి వెళ్ళిండ్రి భార్యాభర్తలు ఇద్దరు. నేను ఫోన్ చేయగానే రవి పత్తి దొక్కాలి రా అంటే వచ్చాడు. అలాగే మా సలం మామ కూడా నా మాట తిరగకుండా పత్తి దొక్కాల మామ అంటే వచ్చాడు. నాకు సాయం చేసిన మా మామకు రవి గారికి thank you చెప్తున్నా ఫ్రెండ్స్.
రవిగాడు ఎప్పుడు ఫోన్ చేసినా నాకు ఏదో ఒక సహాయం చేస్తాడు. ఫోన్ చేయగానే సరేలేనా వస్తానని అంటాడు. ఆ పిల్లోడు మాత్రం నాకు ఏ పని చెప్పినా లేదులేనా అని మాత్రం అనడు. ఎందుకంటే నేను ఆ పిల్లోనికి చాలా ఇష్టము కాబట్టి నేను ఏ పని చెప్పినా నాకు మాత్రం కాదనడు. నేను ఫోన్ చేయగానే చెప్పన్నా ఏం చేయాలి, ఎక్కడ ఉన్నావు, నేను ఎక్కడికి రావాలి అని అంటాడు. కాబట్టి రవిగానికి ఇంకోసారి thanks చెప్తున్నా ఫ్రెండ్స్. గాయ్స్, ఇంట్లో ఉన్న పత్తి ఇంతటితో అయిపోయింది. చూడండి టెంపు ఎంత అయిందో. ఇంట్లో ఉన్న పత్తి ఇంత టెంపుకి అయ్యింది. మిగతా టెంపు నా షాపులో పత్తి సంచులు ఉన్నాయి. ఆ పత్తి సంచులను మిగతా టెంపుకు దొక్కుతాము. చూడండి గాయ్స్. మా అమ్మ ఇప్పుడే పాపను బయటకు ఎత్తుకొచ్చింది. ఇప్పటి వరకు బయటికి ఎత్తుకొని రాలేదు, ఎందుకంటే పత్తి సుంకని ఎత్తుకొని రాలేదు. మా సలమం బండి పైన ఉంటే పాప అక్కడే చూస్తుంది. చూడండి, ఆయన మాట్లాడిస్తున్నాడు పాపను. నన్ను ఉజ్వల ఉజ్వల అన్నీ కూడా నా సైడ్ తిరిగి చూడదు. ఎలా చూస్తుందో చూడండి వాళ్ళ మామగారిని. మా అమ్మ తిడుతుంది నన్ను వీడియో తీస్తుంటే, చిన్న పాప కదా ఎందుకు తీస్తా వీడియో అని అంటుంది. నేను కాసి ఏం కాదులేమ్మా అని అన్నాను. టెంపుల్కి పత్తి వేయడానికి బండి దొబ్బుకొచ్చింటిమే, మాదే ఆ బండి ఫ్రెండ్స్, టైర్ బండి. ఆ బండి మరలా మేము అక్కడే పెడుతున్నాము ఆ స్థలంలోనే. ఆ బండి దొబ్బి మేము తరపాల పైకి వేస్తున్నాము, షాప్ దగ్గరికి వెళ్తున్నాము అందరూ కలిసి. మా సలమాం పైనే ఉన్నాడు టెంపుల్ పైన, నేను కూడా ఇప్పుడు పైకి ఎక్కుతున్నాను. వెంకటేష్ గారు కింద పడిన పత్తిని పైకి వేస్తున్నాడు. ఎందుకంటే ఆ పత్తి విలువ రైతులకే తెలుస్తుంది కాబట్టి ఆ పత్తి మొత్తం పైకి వేస్తున్నాడు. నేను కూడా పైకి ఎక్కి కూర్చోవాలి, ఎందుకంటే మేము ఇప్పుడు షాప్ దగ్గరకు వెళ్ళాలి కాబట్టి. రవిగాడు బైక్లో ఉంది కాబట్టి బైక్లో వస్తాడు.
యాగాల దగ్గర చూపి.
నేను మా సల్మాన్ పైన ఎక్కి వెళ్తున్నాము అక్కడికి. చూడండి ఫ్రెండ్స్.
బాయ్ రవి, తొందరరా మామ.
వేరే వెనక.
వైరన్ ఎత్తాయి. Bye bye.
గోడ
రా రవి. హాయ్ గురు.
అందరినీ చూస్తారు.
మా గేర్ మొత్తం వస్తుంది ఇంకా. మరి డ్రోన్తో తప్పితే ఇట్లా రాదు మరి వీడియో కదా.
ఇంకరంతా 10 నిమిషాలు.
వీరేంద్ర హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ వీడియో తీస్తాడు.
అత్త.
వదినమ్మ సామాన్ తెస్తుందని చెప్పు. మా వదిన.
కాదు, మీ వదినది అంటే.
రంగమ్మ హాయ్.
మీ ఆవిడ, మాది కాదు.
పడి అడివే పాపడు, పాపడు అడివే బాబాయ్.
అవులే, రాంకి ఫోన్ చేయి.
పిల్లే పెద్దమ్మ, మా బెన్నం తగిలిచ్చావు నువ్వు.
అత్తని రోజు అత్తలు బాగా.
హాయ్.
బాగుంది రోజు.
వేరే లేవు కదా ఇంకా. చూడండి, మేము ఇప్పుడే రోడ్డు దగ్గరకు వచ్చాము. మా ఊరు బస్ స్టాండ్ ఇది. అలాగే మా ఊరు ద్వారబందరము. రోడ్డు దగ్గరలోనే ఉంది ద్వారబందరము. ఇక్కడ చూడండి, రైతులు సాయంత్రం అయింది కదా, ఎద్దుల బండ్లు కట్టుకొని ఇంటికి వస్తున్నారు. అలాగే నా షాపు ఇక్కడే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ కాంప్లెక్స్ పాటిల్ రామకృష్ణారెడ్డి గారిది. ఆ రెడ్డి గారు ఇక్కడ 9 షాపులు కట్టించారు. ఆ షాపుల్లో ఒక షాపు నేను బాడుగ తీసుకున్నాను. నేను సిస్టమ్ వర్క్ కాబట్టి నాకు సిస్టమ్ పెట్టుకోవడానికి కొద్దిగా స్థలం ఉంది. మిగతాదంతా పత్తి పెట్టుకోవడానికే పెట్టాను. పత్తి సంచులు మొత్తం ఈ షాప్లోనే పెట్టాను. అలాగే మా పిల్లలు నేను కలిసి ఇక్కడ పత్తి తొక్కుతున్నాము. ఇప్పుడే రామన్న కొడుకు జగదీష్ వచ్చాడు. చూడండి, సలమామ ఆ పిల్లవాడిని ఎలా ఎగిరిస్తున్నాడో. ఆ పిల్లవాడిని అరుస్తుంటే మా అన్న వద్దులే దింపండి అని అన్నాడు. జగదీష్ వెంటనే కిందికి దిగి వెళ్ళిపోయాడు. మా అన్న ఆ పిల్లోని వద్దు దిగు జగదీష్ అంటే సరేలే అని కిందికి దిగిపోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్. రంగసామ్ రా, రంగసామే పత్తి ఎక్కుదాం రా. మాది వెళ్ళి ఏం సంత?
పత్తి ఎక్కుదాం రా అని పిలుస్తుంటే ఏదో సంత చూపిస్తాడు చూడండి. ఇక ఇంత అన్యాయస్తుడు ఉంటాడు, సన్న అన్యాయస్తుడు మా అన్న. గాయ్స్, ఇంతటితో తొక్కడం పూర్తయింది చూడండి ఫ్రెండ్స్. గాయ్స్, ఈ వీడియోలో మీకు పత్తిని బులోరాకు ఎలా తొక్కామో మీకు చూపించాను. రేపు ఆ పత్తిని రైతులు మార్కెట్కు అమ్మడానికి ఎంత కష్టపడుతున్నారో రేపు వీడియోలో చూపించబోతున్నా. కావున ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.